మినిస్టర్ గారు వచ్చారు ప్రాజెక్ట్ చెప్పుకోవడానికి బాయ్స్ అందరూ వచ్చారు కానీ గర్ల్స్ అందరూ లోపల లాక్ చేస్తే అక్కడ టీం లేదు లేడీస్ ఎవరు లేరు వెళ్ళని అని చెప్పి అందరినీ లాక్ చేసేసారు ఇక్కడ స్టూడెంట్ ఎస్పెషల్లీ గర్ల్స్ ని టీచ్ చేసే విధానం అస్సలు బాగాలేదు వర్డ్ అయితే ఎలా పడితే అలా మాట్లాడతాం ఎలా పడితే అలా వర్డ్స్ యూస్ చేస్తారు హాస్టల్లో లో టూ డేస్ ముందు ఎంట్రీ రాయాలి అవుటింగ్ తీసుకోవాలంటే ఇంటికి వెళ్ళాలంటే సరే ఎమర్జెన్సీ పర్పస్ లో వన్ డే ముందు

प्लीज न्यूज़ <expertise working in school>